నా పేరు అంబటి సాంబమూర్తి. మా స్వగ్రామం కదిరి మండలం పట్నం గ్రామం. మా భార్య విజయకుమారి గారికి స్టమక్ పెయిన్, తర్వాత వామిటింగ్స్ అయ్యేటివి అప్పుడప్పుడు. దానివల్ల మేమేం చేసేవాళ్ళమంటే జనరల్ ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్లు వాడేవాళ్ళము. కానీ అది క్రమేపీ ఎక్కువ అవుతూ ప్రతి మూడు రోజులకు ఒకసారి వేధిస్తుంటే కదిరిలో రమేష్ నాయక్ అని ఎండి జనరల్ గారిని కలిసాము. ఆయన నల్లచెరువు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఆయన స్కానింగ్ తీయించి ఇది హెర్నియా అని తెలిపారనమాట. కాబట్టి ఇది ఆపరేషన్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. అక్కడి నుంచి మేము అనంతపూర్ వచ్చాము. అనంతపూర్లో పావని హాస్పిటల్లో కలిసాము డాక్టర్లను. అక్కడ హెర్నియా ఆపరేషన్ చేసేటటువంటి సర్జన్ కొన్ని రోజులుగా విధులకు రాలేదని చెప్పారు. కేర్ అండ్ క్యూర్కి వెళ్ళమని చెప్పారు. మళ్ళీ తర్వాత అక్కడ కేర్ అండ్ క్యూర్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ మన్వర్ రాజా గారిని కలిసాము. అక్కడ ఆయన ఓపెన్ సర్జరీ ఫెసిలిటీ ఉంది, ల్యాప్రోస్కోపిక్ చేయలేను అని చెప్పారు. మళ్ళీ తర్వాత అక్కడి నుంచి కేకే హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ డాక్టర్ కొండయ్య గారిని కూడా కలిసాము. ల్యాప్రోస్కోపిక్ మీద నాకు సరైన అవగాహన లేదని ఓపెన్ సర్జరీ అయితే చేయగలనని చెప్పారు. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ KIMS - Saveera హాస్పిటల్కి వచ్చాము. మొదట షాహిద్ సార్ను కలిసాము. షాహిద్ సారు ధైర్యం చెప్పారు. హబీబ్ రాజా గారితో మాట్లాడి ల్యాప్రోస్కోపిక్ ఆపరేషన్ చేయిస్తామని చెప్పారు. తర్వాత గతంలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మా భార్యకు ఓపెన్ సర్జరీ అయ్యి కడుపులో ట్యూమర్ ఉంటే తొలగించారనమాట. మళ్ళీ ఓపెన్ సర్జరీ చేస్తే మళ్ళీ దానికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తే అవకాశం ఉందేమని చెప్పి నా సందేహాన్ని వెలిబుచ్చాను. షాహిద్ సార్ అలాంటివి ఏమీ ఉండవని చెప్పి ధైర్యం చెప్పారు. ల్యాప్రోస్కోపిక్ హబీబ్ రాజా గారితో మీట్ అయ్యి నాకు ఆపరేషన్ సార్ చేసేలాగా అరేంజ్ చేశారు. ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ KIMS హాస్పిటల్ యాజమాన్యానికి, తర్వాత హాస్పిటల్లో సర్జరీ చేసిన హబీబ్ రాజా గారికి, సహకరించిన షాహిద్ సార్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత హాస్పిటల్లో ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. ఏఎన్ఎంలు, నర్సులు అందరూ కూడా రాత్రిపూట కూడా నిద్ర మేల్కొని బాగా పేషెంట్లకు సర్వీస్ ఇస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయము.